Hi, hello viewers, welcome to Inspire India Academy. Inspire India Academy Dasara ఆఫర్గా అన్ని కోర్సులపైన ప్రత్యేకమైనటువంటి డిస్కౌంట్స్ని లేదా రాయితీని మీకోసం అందించడం జరుగుతుంది. ఈ రాయితీ లేదా డిస్కౌంట్ అనేది మీకోసం ప్రత్యేకంగా ఈ ఫెస్టివ్ ఆఫర్గా 25th September నుంచి 3rd October వరకు ఈ యొక్క కోర్సెస్ అన్నింటిపైన ఈ యొక్క స్పెషల్ డిస్కౌంట్ అనేది మీకోసం అందించడం జరుగుతుంది. దీనిలో ముఖ్యంగా ఏపీ మరియు తెలంగాణలో విద్యార్థులు చాలా వరకు వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఆఫర్ ఇస్తారా అన్నట్టుగా. మీకోసం మీరు కోరుకున్నట్టుగానే ఈసారి ప్రత్యేకంగా దసరా పండుగ ఆఫర్ సందర్భంగా భారీ స్థాయిలో ఈ స్పెషల్ డిస్కౌంట్స్ని మీకోసం అందించడం జరుగుతుంది. యూటిలైజ్ చేసుకోండి. సార్ ఇంతగానం చెప్తున్నారు కదా, నోటిఫికేషన్ల పరిస్థితి ఏంటి సార్? తెలంగాణలో ఒక పెను మార్పు రాబోతుంది. విద్యుత్ సంస్థలో ఉద్యోగాల కోసం కామన్ నోటిఫికేషన్ ఇవ్వాలని, అది ట్రాన్స్కో అయినా జెన్కో అయినా మరియు ఎస్పీడీసీఎల్, ఎన్పిడిసిఎల్ ఇవన్నీ కూడా ఒకే నోటిఫికేషన్ కింద భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఒక పోలీస్ రిక్రూట్మెంట్ని రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగానైతే భర్తీ చేస్తున్నారో అదేవిధంగా విద్యుత్ సంస్థలో కూడా ఉద్యోగాలను భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఒక కామన్ నోటిఫికేషన్ అనేటువంటి థియరీని మనం ముందుకు తీసుకురావడం జరిగింది. ఆ సిద్ధాంతం పరంగా అదేవిధంగా మనకి ఈ కామన్ నోటిఫికేషన్లో వీలైనంత త్వరగా జరిగేటువంటి మార్పులన్నీ కూడా రాబోయేటువంటి నోటిఫికేషన్ తెలుపుతున్నాయి. దాంతోపాటుగా AP JLM course గురించి చాలామంది జూనియర్ లైన్మెన్ ఆస్పిరెంట్స్ కూడా చాలామంది ఉన్నారు. 2018లో మాకు ఎగ్జామ్ లేదు కదా సార్, మరి ఈసారి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారా చేయరా అనే విషయం కూడా చాలామందికి ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనైనా ఖచ్చితంగా ఎగ్జామ్ పెడతారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా మాత్రమే ఖాళీలను ఫిలప్ చేస్తారు. 2018 ముందు ఉన్నటువంటి చరిత్ర మీరు కనుక చూసి కనుక ఆలోచించి అక్కడే అడుగు కనుక ఉన్నట్లయితే మీరు 100% ఫెయిల్యూర్ అవడానికి అవకాశం ఉంటుంది. ముందడుగేయండి, ప్రయత్నం చేయండి, ముందుకు సాగిపోతూనే ఉండండి. Then next ఏమేం కోర్సెస్ ఉన్నాయి? Inspire India Academy junior linemen ఏమేం కోర్సెస్ ఉన్నాయి, ఏ విధంగా ఈ క్లాసెస్ ఉంటాయో మీకోసం వివరించే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఏపీ విద్యార్థుల కోసం చూద్దాం. ఏపీ విద్యార్థుల కోసం జూనియర్ లైన్మెన్లో ఇది ఫుల్ కోర్స్ అండి. ఈ కోర్సులో ముఖ్యంగా మనకి RECORDING VIDEOS వస్తాయి. దాంతోపాటుగా ప్రాక్టీస్ బిట్లు దాదాపుగా 10,000 వరకు ప్రాక్టీస్ బిట్లు, మొత్తం 24 టాపిక్లను దృష్టిలో ఉంచుకొని ఉండడం జరుగుతుంది. వాటితో పాటు డైలీ లైవ్ క్లాసెస్ని కూడా అందించడం జరుగుతుంది. సుమారుగా మొత్తం కంప్లీట్ పోర్షన్ని ఒక ఆఫ్లైన్ క్లాస్లో ఏ విధంగానైతే టీచింగ్ చేస్తామో దానికి యాజ్ టీజ్గా మనం ఈ యొక్క క్లాసెస్ని అందించడం జరుగుతుంది. దీంతో పాటుగా ఈ లైవ్ సెషన్లో ప్రతిదీ కూడా చాలా depth explanation with class room notes, practice బిట్లు మరియు డైలీ పేపర్లు, వాటి డైలీ ఎక్స్ప్లెనేషన్ కూడా మీకోసం అందడం జరుగుతుంది. ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీకు ఫుల్ కోర్సు వల్ల ఉద్యోగం సాధించే అవకాశాలు 100కి 100% అనేది ఉంటుంది. మీరు ఈ కోర్సులో తీసుకోవాలనుకుంటే ఈ ఫెస్టివ్ ఆఫర్ సందర్భంగా మీకోసం ఈ కోర్సుని చాలా భారీ తగ్గింపులో అందించడం జరుగుతుంది. ప్రజెంట్ ఈ కోర్సు యొక్క ప్రైస్ వచ్చేసి 3500 రూపీస్కే, దాదాపుగా 8000 రూపీస్ ఉన్నటువంటి ఈ కోర్సు యొక్క ప్రైస్ని మేము జస్ట్ 3500 రూపీస్కే ప్రత్యేకంగా అందించడం జరుగుతుంది. దీంట్లో మనం చూస్తే కంటెంట్ విషయానికి వస్తే ఈ యొక్క ఫుల్ కోర్సులో AP JLMకి సంబంధించిన ఫుల్ కోర్సులో మనకు ప్రతిరోజు ఇక్కడ రికార్డింగ్ లైవ్ క్లాస్ అని వస్తూ ఉంటాయి, లైవ్ టెస్ట్లు వస్తూ ఉంటాయి. ఆ టెస్ట్లకు సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ మీరు చూసుకోవచ్చు. దాంతోపాటుగా మీరు ఫ్రీ డెమోస్ కూడా ఇందులో ఉంటాయి, అవి కూడా చూసుకోండి. క్లాసెస్ అండి, క్లాసెస్ అంటే గతంలో చెప్పినటువంటి క్లాసెస్ అనేవి రికార్డింగ్ అనేవి ఇందులో ఉంటాయి. ఆ రికార్డింగ్స్ని కూడా మీరు చూసుకునే వాళ్ళు ఉంటే చూసుకోవచ్చు. నా ఒపీనియన్ అయితే ఏంటంటే మీరు 100% లైవ్ క్లాసుల మీద ఉన్నారు కాబట్టి అదే లైవ్ క్లాసుని సీక్వెన్స్ వైజ్ చూసుకుంటూ పోవడం ద్వారా మాత్రమే సక్సెస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇవి మీ మామూలుగా మీకు ఏమైనా డౌట్స్ క్లారిఫికేషన్ కోసం ఏమైనా ఇబ్బంది ఎదురైతే చూసుకోవడానికి వీలుగా ఈ క్లాసెస్ మేము పెట్టడం జరిగింది. దాంతోపాటుగా 9900 ప్లస్ సుమారుగా 10,000 వరకు ప్రాక్టీస్ బిట్లు 24 యూనిట్స్లో మనం అందించడం జరుగుతుంది. డైలీ టెస్ట్లు కూడా దీంట్లో ప్రతిరోజు కండక్ట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ రోజు కనుక లైవ్లో కనుక జాయిన్ అయినట్లయితే మీరు రేపటి లైవ్ నుంచి మీరు సెషన్ చూసుకోండి. ఒకవేళ నాకు గతంలో జరిగినటువంటి లైవ్ క్లాసెస్ కూడా కావాలనుకుంటే నేరుగా మీరు ఆ లైవ్ క్లాసెస్ని కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ప్రస్తుతం మనకి ఏపీకి సంబంధించినటువంటి లైవ్ క్లాసెస్ అండి ఇవన్నీ కూడా. ఇవి గతంలో మనకు కండక్ట్ చేసినటువంటి లైవ్ క్లాసులు, వాటి యొక్క టెస్ట్ ఎక్స్ప్లెనేషన్స్, ఆ వీడియోస్ అన్ని కూడా మీకు కావాలనుకుంటే ఇంకా సబ్జెక్టు నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా వేస్ట్ చేయకుండా నేను కంటెంట్ని నేర్చుకుంటానని కనుక మీకు అనిపించేది ఉంటే మీరు 100% ఇప్పుడు మీరు 3 ఫేజ్ ఇండక్షన్ మోటార్ గురించి మన క్లాసెస్ అవుతున్నాయి. ఈ క్లాసెస్ యొక్క సీక్వెన్స్ని మీరు వినుకుంటూ ముందుకెళ్ళొచ్చు. ప్రతిసారి కూడా మీరు ఆ లైవ్లో ఒకవేళ మీరు చూడడానికి వీలు లేదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఆ టైంకి లైవ్ జరిగినప్పుడు మీరు అందుబాటులో లేరు, లేకపోతే మీరు ఏం చేయాలంటే జస్ట్ మీరు చేయవలసిందల్లా ఆ యొక్క లైవ్ క్లాస్ అనేది రికార్డ్ అయ్యి ఇక్కడ ఉంటుంది. దాన్ని మీరు వీలైనప్పుడు ఎప్పుడైనా సరే మీరు ఓపెన్ చేసి తీసుకొని పూర్తిగా నోట్స్ రాసుకోవాలి. ప్రాక్టీస్ బిట్లు మీరు చేయడం ద్వారా 100% విజయం సాధించడానికి అవకాశం ఉన్నటువంటి complete full analysis junior linemen course ఇది ఏపీకి సంబంధించి. సార్ అంత టైం లేదు నాకున్నటువంటి టైంలో నేను వర్క్ చేసుకోవాలి, చదువుకోవాలి అని కనుక ఉంటే దానికి అదనంగా మరొక కోర్సు కూడా ఉంది, AP junior linemen recording classes. ఈ క్లాసెస్లో మొత్తం ఓవరాల్గా 24 టాపిక్స్ ఉంటాయి. మీరు స్టార్టింగ్ నుంచి ఫైనల్ ఎలిమినేషన్ వరకు చూసుకుంటే మొత్తం 24 టాపిక్స్ ఉంటాయి. ఈ 24 టాపిక్స్ యొక్క కంటెంట్ అనేది మీకోసం ఇందులో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ పూర్తి స్థాయి కంటెంట్ అనేది మీకు ప్రతి ఒక్క టాపిక్, దాని యొక్క ఎక్స్ప్లెనేషన్, దాని యొక్క వివరణ ప్రతీది కూడా ఇందులో ఉండడం జరుగుతుంది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇలా లిమిటెడ్ ప్రాక్టీస్ బిట్లు అనేవి ఉంటాయి. కంప్లీట్ ప్రాక్టీస్ బిట్లు ఇందులో ఉండవు. కంప్లీట్గా మీరు ప్రాక్టీస్ బిట్లు కావాలి, దాని పూర్తి స్థాయి ఎక్స్ప్లెనేషన్ కావాలి అంటే మాత్రం నేను ఇంతకు ముందు చెప్పినటువంటి ఫుల్ కోర్సును మీరు తీసుకోవాలి. ఇది రికార్డింగ్ క్లాసెస్కు సంబంధించినటువంటి కోర్స్ అండి. ఈ కోర్సుకు సంబంధించి ముఖ్యమైనటువంటి అంశాలు ఇందులో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Then next AP junior లైన్మెన్కి సంబంధించి నేను బాగా చదివాను, ఈ విధంగా నేను ఖచ్చితంగా ఉద్యోగం సాధించాలి అని కనుక అనుకుంటే క్లాసెస్తో పాటుగా టెస్టులు కూడా రాయాలి. టెస్టులు రాయడం వల్ల నీ ఆత్మస్థైర్యం, నీకున్నటువంటి నాలెడ్జ్ ఇంకా రెట్టింపు అయిపోయి మనం ఇంకా ముందస్తుగా మనం ప్రిపరేషన్లో ఇంకా చాలా స్ట్రాంగ్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జూనియర్ లైన్మెన్ ప్రాక్టీస్ బిట్లండి. ఈ బిట్లలో దాదాపుగా 334 కంటెంట్స్ అంటే 334 వరకు ప్రజెంట్ టెస్టులు మేము యాడ్ చేసాం. సుమారుగా ఇందులో లైవ్ క్లాసెస్ కూడా, అంటే మీరు టెస్టులు మీరు రాయడమే కాదు, ఆ రాసినటువంటి టెస్టుకు సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇందులో మీకోసం ఉండడం జరుగుతుంది. దీనిలో డైలీ ఎగ్జామ్స్ పేరుతో, టుడే ఎగ్జామ్ పేరుతో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. దాంతోపాటుగా ప్రతి ఒక్క యూనిట్లో మీకు కంప్లీట్ టెస్ట్లు అనేవి ఇందులో మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ విధంగా 24 టాపిక్స్కు సంబంధించినటువంటి టెస్ట్లు ప్రతి ఒక్క చాప్టర్ వైజ్ దాని యొక్క అనాలిసిస్ అన్నీ కూడా మీకు ఇందులో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కేవలం 1000 రూపీస్కే ప్రత్యేకమైనటువంటి దసరా ఆఫర్గా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. చదివే వాళ్ళు ఎవరైనా, మీరు బాగా చదవాలి, ఎక్సలెంట్గా చదువుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే, ఉద్యోగం సాధించాలి అన్న ఒక ఆత్మస్థైర్యంతో ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే చాలా వరకు యూజ్ అవుతుంది. దాంతోపాటుగా ఇది జూనియర్ లైన్మెన్ టెక్స్ట్ బుక్. ఎవరెవరైతే ఈ టెక్స్ట్ బుక్ తీసుకున్నారో ఈ టెక్స్ట్ బుక్తో పాటుగా, సరే నాకు ఈ చదువుకునేటువంటి టైం ఉంది కానీ క్లాసెస్ వినేంత టైం లేదనుకునే వాళ్ళు ఉంటే ఈ టెక్స్ట్ బుక్ చూసుకోవచ్చు. ఈ టెక్స్ట్ బుక్తో పాటుగా మీరు ఈ ప్రాక్టీస్ బిట్లు చేయడం ద్వారా, మీరు ఏపీ జూనియర్ లైన్మెన్ యొక్క 24 టాపిక్స్కు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్లు చేయడం ద్వారా ఆ ప్రాక్టీస్ బిట్లని మరి question to answer with live explanation మీరు మంచిగా ఒక నోట్స్ తీసుకొని ఆ విధానంలో కూడా మీరు కనుక రాసుకున్నా కూడా 100% మీరు ఉద్యోగం సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇది జూనియర్ లైన్మెన్ యొక్క టెక్స్ట్ బుక్ అండి. ప్రస్తుతం దీన్ని ఆఫర్ కింద అందిస్తున్నాం. జస్ట్ 500 రూపీస్కే మీరు ఎక్కడా చూడనటువంటి తగ్గింపు ధరతో అందించడం జరుగుతుంది. దీంతో పాటుగా మీరు ఎక్కడైనా టెక్స్ట్ బుక్ కొనేటప్పుడు INSPIRE INDIA ACADEMY తరపున మనం ఒక స్టాంప్ వేయడం జరిగింది. ఇక్కడ నా సిగ్నేచర్ ఉంటుంది. ఈ సిగ్నేచర్ అనేది మీరు ఉందా లేదా అని చూసుకొని తీసుకోండి. ఇన్ కేసు కొన్ని పరిస్థితుల్లో కనుక ఈ సిగ్నేచర్ కనుక లేకపోతే అందులో ఫ్రాడ్ జరిగే అవకాశం ఉంది. పైన కవర్ పేజ్ కూడా అదే ఉంటుంది. దాని యొక్క పూర్తి స్థాయి లోపల కంటెంట్ మాత్రం వేరుగా ఉండే అవకాశం ఉంది. ఆ విధంగా మన దృష్టికి వచ్చింది కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది. ఇది ఇంగ్లీష్ మీడియం టెక్స్ట్ బుక్. ఇంతకుముందు మనం చూసినటువంటి తెలుగు మీడియం టెక్స్ట్ బుక్ 500 రూపీస్కి అందిస్తే ఇది ఇంగ్లీష్ మీడియం టెక్స్ట్ బుక్ అండి. ఈ టెక్స్ట్ బుక్ అనేది మీకోసం రెండు బుక్లెట్స్ రూపంలో అందించడం జరుగుతుంది. ఒక ఫ్రీ బుక్లెట్ కూడా వస్తుంది. మీరు ఎక్కడా లేనటువంటి తగ్గింపు ధరతో INSPIRE INDIA ACADEMY మీరు అడగ ముందుకే ఈ తగ్గింపు ధరతో మీకు ఈ టెస్ట్లను కూడా అందించడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి 600 రూపీస్. దసరా కానుకగా ఈ రెండు టెక్స్ట్ బుక్లను, ఏది తెలుగు medium text book and English medium text బుక్స్ని, ఇదేమో 500 రూపీస్కి, ఇదేమో 600 రూపీస్కి మీకోసం కంప్లీట్ ప్యాకేజ్ మీ ఇంటికి వచ్చే వరకు, ఈ ప్యాకింగ్ మొత్తం మీ ఇంటికి వచ్చే వరకు మా బాధ్యతతో ఇండియన్ పోస్ట్ ద్వారా నేరుగా 3 or 4 working డేస్లో మీకు వచ్చే విధంగా మేము పూర్తి స్థాయిగా దీన్ని మీకోసం పంపించడం జరుగుతుంది. ఈ టెక్స్ట్ బుక్ కావాల్సిన వాళ్ళు మీరు 6309398306 కాల్ చేస్తే మీకు పూర్తి డీటెయిల్స్ కూడా తెలపడం జరుగుతుంది.